Welcome to my YouTube channel Ramesh online. Flash flash flash. DA ప్రకటనకు ముఖ్యమంత్రి గారు అంగీకారం. ముగిసిన ముఖ్యమంత్రి గారితో చర్చలు. ముఖ్యాంశాలు ఇవే. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ముఖ్యమంత్రి గారితో ముగిసిన ఏపీజేఏసీ నాయకుల చర్చల సమావేశం. కాసేపట్లో ఉద్యోగ సంఘాల డిమాండ్లైన DA మరియు పలు కీలక డిమాండ్లపైన సీఎం కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. ఇక యూనియన్ నాయకులతో ముఖ్యమంత్రి గారి భేటీ అయినటువంటి వాటి అప్డేట్ చూసినట్లయితే, 1 DA, అది ఎప్పటిది? 2024 జనవరి 1కి సంబంధించినటువంటి DA is announced effective from 1st November. November 1 నుంచి ఆ డిఏని అనౌన్స్ చేయడానికైతే ఒప్పుకున్నారు. అదేవిధంగా health cards issues will be resolved. Child care leave up to retirement. Retirement వరకు ఈ చైల్డ్ కేర్ లీవ్స్ని యూజ్ చేసుకోవచ్చు. Surrender leave to police. Nomenclature of post will be changed in dignified manner in all departments. అదేవిధంగా union buildings taxes arrears will be abolished. Constitution of PRC committee will take some time. PRC committee వేయటానికైతే కొంత సమయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. అదేవిధంగా implementation of 57 memo is discussed. It will be done in future. ఈ 57 జీవో ఏదైతే ఉందో దాన్ని ఫ్యూచర్లో ఖచ్చితంగా అమలు చేస్తాం. అనగా 2003కు ముందు నియమితులైనటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానాన్ని ఫ్యూచర్లో ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా group of ministers committee will discuss on another issues. మిగతా ఇష్యూస్ మీద మంత్రివర్గ ఉపసంఘం చర్చిస్తుంది అని మరికొద్దిసేపట్లో మీడియా ముందుకి ముఖ్యమంత్రి గారైతే వచ్చి ఈ విధంగా చెప్పడం జరుగుతుంది.